ఇంకో పక్కన దేశ ఏడు లక్షల డెబ్బై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకో పక్కన స్టేట్ ఓన్ రెవెన్యూ గ్రోత్, మన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. దేశంలో second fastest among major states అన్నింటిలో కూడా మంది రెండో రాష్ట్రంగా ముందుకు పోయాం. పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్, ఇది అందరికీ చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెరిగినప్పుడే మనం చేసే పనుల యొక్క ఫలితాలు తెలుస్తాయి. ఆ రోజు మనం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెంచాం. ఆల్ ఇండియా లెవెల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, అంటే ఆల్ ఇండియా కంటే మీరు చూస్తే మూడు పాయింట్ ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం పెంచిన రాష్ట్రం మన రాష్ట్రం. ఆ రోజు తెలంగాణ కంటే కూడా ఆల్ పారామీటర్స్లో మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ ఎందుకంటే బెస్ట్ ఎకో సిస్టమ్ ఉంది, ఆటో పైలట్లో ఉంది, వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మనం దాంతో సమానంగా పోవాలని ఉద్దేశంతో వెళ్ళాం, స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం. నెక్స్ట్, అక్కడి నుంచి దిశ అది గత చరిత్ర. పంతొమ్మిది ప్రారంభమైంది, మీరే చూస్తారు, దాచితే కూడా దాచలేము. అలాంటి ఫిగర్స్ అన్ని మీరు చూస్తే చాలా అధ్వానమైన పరిస్థితులకు వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు decline in agriculture, service sector. ఈరోజు ఇక్కడ మీరు చూసినప్పుడు వ్యవసాయం పదహారు పర్సెంట్ సిఏజిఆర్ పెరిగితే ఇక్కడికి వచ్చే కొందికి పది పాయింట్ మూడు పర్సెంట్, అంటే ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ వ్యవసాయ గ్రోత్ రేటు తగ్గిపోయింది ఐదేళ్లలో. ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ అంటే రైతులకు ఎంత ఆదాయం తగ్గింది, రైతులకు ఏ విధంగా అప్పులు పెరిగాయి, దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. నువ్వు కూర్చో. అదే సమయంలో సర్వీస్ సెక్టర్ దిశ లెవెన్ పాయింట్ నైన్ పెరిగితే మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో nine point nine, ten point nine, eleven point nine నుంచి పదకొండు పాయింట్ తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే రెండు పర్సెంట్ తగ్గిపోయింది. ఓవరాల్గా దేశ గ్రోత్ రేట్ చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఆ రోజు పెరిగితే పది పాయింట్ ఐదు పర్సెంట్కి వచ్చాం, అంటే మూడు పర్సెంట్ తగ్గాం. ఓవరాల్గా మీరు చూసినప్పుడు ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ తగ్గిపోయింది. దానివల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం మీరు చూస్తే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సంపద సృష్టిస్తే ఆ సంపద వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. అదే మరి ఇంకొక పక్కన చూస్తే ఒకవేళ కోవిడ్ లెక్కేసుకున్నా యాభై రెండు వేల నూట తొంభై ఏడు కోట్లు వచ్చేది. నెక్స్ట్, ఇక్కడ కొన్ని విషయాలు మీరు చూస్తే అధ్యక్ష, ఎందుకు ఇది జరిగిందని చూసినప్పుడు power cost due to short term power purchase ఒక్క దాంట్లోనే పన్నెండు వేల రెండు వందల యాభై కోట్లు అదనపు బర్డన్ అదనపు బర్డన్ పడే పరిస్థితి వచ్చింది. ఒక్క ఇల్లీగల్ శాండ్లో అంటే ఇష్టానుసారంగా అమ్ముకున్న దాంట్లో ఒక ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చింది. అదే మరి మినరల్ వెల్త్ తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఇంకో పక్కన దిశ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కాకినాడ, దాన్ని కూడా డెస్ట్రాయ్ చేశారు. దాన్ని డెస్ట్రాయ్ చేస్తే ఎన్జిటి ఐదు కోట్ల పెనాల్టీ వేశారు. దీనివల్ల ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఒక పక్క పవర్ సెక్టర్, ఇంకో పక్క ఇండస్ట్రీస్ అన్నింటి పంపించేయడం, దీనివల్ల పెట్టుబడుల పెట్టుబడులు పెట్టే వ్యక్తుల్లో నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దేశం ఒక్క పవర్ సెక్టర్లో మనం చూస్తే కరెంటు ఛార్జీలు పెంచిన తర్వాత వీళ్ళు చేసిన అవకతవకల వల్ల లక్ష ఇరవై వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క విద్యుత్ శక్తిలో బకాయిలు పడే పరిస్థితికి వచ్చాం. ఒక్క పవర్ సెక్టర్లోనే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు అంటే ఏ విధంగా మిస్మేనేజ్ చేశారు, ఎంత అవినీతి చేశారు, ఎంత అసమర్థ పరిపాలన చేశారో ఇది ఒక ఉదాహరణ. పోలవరం పూర్తయింటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ మనకు ఒక ఆదాయం వచ్చేది. అంటే ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒక్క డ్యామేజెస్ లేకుంటే ఇప్పుడు అదనపు ఖర్చు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అవుతుంది. ఏదైతే ఐడిల్ పవర్ గాని వచ్చుంటే మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆదాయం వచ్చేది. మొత్తం అన్ని కలిపితే ఒక యాభై ఐదు వేల కోట్లు అవుతుంది ఒక్క పోలవరం వల్ల నష్టం. ఇంకో పక్కన దేశ మేజర్ ఇండస్ట్రీ ఒకటి రాలేదు. ఇంకో పక్కన మేము చూస్తే సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ ఏదైతే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన డబ్బులు రిలీజ్ చేయకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం ఖర్చు పెట్టుకోలేకపోయాం. సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్నీ కూడా మనం ఉపయోగించుకోలేకపోయాం. దానివల్ల పేదవాళ్ళకు న్యాయం జరగలేకపోయింది. ఇలాంటివన్నీ కూడా మనం చూసినప్పుడు ఒక్కొక్కసారి డైవర్ట్ చేయడం, ఆ డైవర్షన్ వల్ల కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇవ్వకుండా నిలిపేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఒక చార్ట్లో చూపించే అధ్యక్ష, ఇందులో అమరావతి, పోలవరం రోడ్స్కి పెట్టుబడులు చాలా బాగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించేశారు. ఇంకో పక్కన యాంటీ ఇండస్ట్రియల్ పాలసీ రెండు వందల ఇరవై ఏడు ల్యాండ్స్ అన్ని అలాట్ చేస్తే అవన్నీ విత్డ్రా చేసేశారు, వాళ్ళు తరిమేశారు. ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష, వెల్త్ క్రియేట్ చేయకుండా G S D P, gross state domestic product, national లెవెల్లో జీడిపి అంటాం మనం, జిఎస్డిపి అంటాం. అది ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇన్ఫ్లేషన్ ప్రతి ఒక్క పేదవాడు సఫర్ అయ్యేది. తెలుగుదేశం పార్టీ హయాంలో నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. అంటే వన్ ఒకటి పాయింట్ ఏడు శాతం హైయర్ ఇన్ఫ్లేషన్ వచ్చింది, ద్రవ్యోల్బణం వచ్చింది, అవస్థపడే పరిస్థితికి వచ్చారు. ట్యాక్సేషన్ విపరీతంగా పెంచారు, కరెంటు పెంచారు, ఆర్టీసీ రేట్లు పెంచారు, పెట్రోల్ పెంచారు, శాండ్ పెంచారు, కడాన చెత్త మీద కూడా పన్నేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. పన్నులు హైయెస్ట్ వేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నిటి పర్యవసానం ఒకసారి అధ్యక్ష ఇక్కడ చూస్తే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. State debt as on today, ఆ ఫిగర్స్ కూడా నేను చూపిస్తాను. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు. అది కూడా ఇంకా కొన్ని లెక్కలు రావాలి. తవ్వుతా ఉంటే తవ్విన తవ్విన కొద్ది శవాలు బయటపడుతున్నాయి. ఆ పరిస్థితిలో ఇంకా ఉన్నాం, ఇంకా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, పర్ క్యాపిటల్ ఇన్ డెట్ అంటే తలసరి అప్పు ప్రతి ఒక్కరి తల మీద డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయల నుంచి లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు పెరిగింది. డబుల్ అయిపోయే పరిస్థితి వచ్చే డబుల్ పైన దగ్గర దగ్గర. ఇంకో పక్కన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ అంత మునుపుంటే అది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గింది. ఆదాయం తగ్గింది, అప్పు పెరిగింది. తలసరి ఆదాయం తగ్గింది, తలసరి అప్పు పెరిగింది. అంటే డీబీటీ ఏమైంది? ఎక్కడ కొట్టుకొని పోయింది? ఎందుకు అప్పు చేశారు? పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదని చాలా స్పష్టంగా అర్థమవుతున్న దిశ. అదే నెక్స్ట్ కూడా చార్ట్లో చూపించాం. డెబ్బై నాలుగు వేల నుంచి లక్ష నలభై వేల అప్పు, పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ నుంచి తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ వరకు ఆదాయం తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇవన్నీ అధ్యక్ష మిస్మేనేజ్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్. మొత్తం రీరూటింగ్, డైవర్షన్, లోకల్ బాడీస్కి Government of India Finance Commission ద్వారా డబ్బులు ఇస్తారు. ఎప్పుడు గవర్నమెంట్కు మూడు, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్, ఒకటి స్టేట్ గవర్నమెంట్, మూడోది లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్. ఈ మూటికి కూడా నిధులు కేటాయిస్తారు. కేంద్రం కూడా రాష్ట్రానికి ఇస్తే ఆ డబ్బులన్నీ కిందికి చేరవనే ఉద్దేశంతో ఏదైతే డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు అమెండ్మెంట్ తీసుకొచ్చి నేరుగా సర్పంచులకి పంచాయతీల డబ్బులు పంపించారు. అవి కూడా డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన అధ్యక్ష గవర్నమెంట్ ఆస్తుల్ని తాకట్టు పెట్టారు. ఇది ఎప్పుడు మనం చూడలేదు, అవి కూడా నేను చూపిస్తాను మీకు. మూడోది లోకల్ బాడీ ఫండ్స్ కానీ, ఎంప్లాయీస్ సేవింగ్స్ కానీ, సిఎస్ఎస్ మ్యాచింగ్ గ్రాంట్ కానీ ఇవన్నీ ఇవ్వకుండా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చారు. మనకు ఎంత ఆదాయం వస్తుందో ఆదాయాన్ని బట్టి మనం ఖర్చు పెట్టాలి, ఖర్చు కూడా బ్యాలెన్స్ చేయాలి. సంక్షేమం, వెల్ఫేర్ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుని సస్టైనబుల్ ఎకానమీకి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఆలోచనే రాకుండా పోవడం చాలా బాధాకరం ప్రీవియస్ గవర్నమెంట్లో. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష ఈ చార్ట్లో హయ్యర్ ట్యాక్సెస్ ఫ్రమ్ సిటిజన్స్ నుంచి అది గవర్నమెంట్కి వస్తుంది. ఈ పక్కన ఫిక్స్డ్ డిపాజిట్.